ఇది మాకు ఈ గ్రానైట్ మామూలుగా ఒక లెవెల్ ఇస్తే దానికన్నా తగ్గింది. మళ్ళీ తెప్పిస్తే మళ్ళీ ఐదు లక్షలు యాక్చువల్గా గ్రానైట్ వాళ్ళ కాంట్రాక్ట్. ఈ మొత్తం కాంట్రాక్ట్ తెచ్చుకోండి. అది టెండర్ వేసాం.
సారీ,
పర్లేదు పర్లేదు, no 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 everybody has to be there. ఏమన్నా ఏంటి దీని బడ్జెట్ ఎంత, ఎన్నాళ్ళకి ఇంకా రెడీ అవుతుంది, ఏంటి విషయం, ఎన్నాళ్ళకి రెడీ అవుతుంది?
ఎన్నారికంటే ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయింది.
మూడు నాలుగు నెలల్లో అయిపోద్ది. ఎంత బడ్జెట్ ఎంత ఇప్పుడు?
బడ్జెట్ అంటే మేము కోటి కోటి కోటిన్నర దాకా వేసుకున్నాం.
ఇది యాక్చువల్గా గవర్నమెంట్ తరపు నుంచి sixty five lakhs seventy five lakhs అండి. దానిలో వన్ థర్డ్ మనం పే చేయాలి మన collection.
One third
One third amount మన ఊళ్ళో కాంట్రిబ్యూషన్ అండి, ఊళ్ళో కానీ దాతలు కానీ. మిగతాది టూ పార్ట్స్ వచ్చేసి గవర్నమెంట్ నుంచి స్టెప్ విడతల వారీగా శాంక్షన్ అయ్యి మన అకౌంట్లో వస్తుంది.
వచ్చేసిందా అప్పటికి, రాలేదా?
బిల్ పెట్టుకుంటే మనం చేసి బిల్ పెట్టుకుంటే వస్తుంది, అంటే part
వర్క్ చేసుకున్న కానీ
okay okay.
part bill
So ఇది ఎప్పుడన్నా ప్లానింగ్ ఎప్పుడు ఓపెనింగ్ కి?
ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు
అంతే.
మూడు నాలుగు నెలల్లో.
Three four
so మొత్తం మాక్సిమం అయిపోయింది. మదన వేణుగోపాల స్వామి ఎన్నాళ్ళు అవుతుంది మొదలుపెట్టి?
మొదలుపెట్టి
one and half year one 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 year one and half year అవుతుంది.
అవుతుంది
Very good
One and half year పైన అవుతుంది.
వన్
very good very good.
Bills.
ఎంత ప్లేస్ అంతా, ఎంత ఏరియా?
ఎగ్జాక్ట్గా
ఏరియా ఎంత అన్నా?
రామరెడ్డి గారు చెబుతారు మొత్తం ఆయనకి మొత్తం ఒకటి
మా నాన్న మా నాన్నగారికి ఐడియా ఉంది, మా నాన్న చూసుకున్నాడు ప్రెసిడెంట్ ఉంది దీనికి.
ఓకే,
ఆ గుడికి కూడా వాళ్ళే చేశారు, మనకి ఐడియా లేదు.
ఐడియా లేదా?
అంటే
మొత్తం.
సో ఏదైనా త్రీ మంత్స్ లో ఓపెనింగ్ అంతే, భారీ ఎత్తున.
అంతే.
Very good very good. కోటిన్నర ఆల్మోస్ట్ అవుద్ది.